ఈ తులారాశి వారికి జూన్ 3వ వారంలో తరచూ ప్రమాదాలు, మరి కుటుంబ సభ్యుల్లో కానీ దూర బంధువుల్లో కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగిందని అశుభ వార్తలు వినేటువంటి అవకాశం ఉంది. తద్వారా వీరు దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి. వీరికి ఇంట్లో, వీరుండే ఇంట్లో చోర భయం కానీ ఏదో అగ్ని భయం కానీ జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది తులారాశి వారికి. కాబట్టి వీరు మరి బుధుడికి కానీ శుక్రుడికి కానీ సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకోవడం కానీ, మరి వీరు కందులు ఒక పావు కేజీ కందులు ఎర్రటి గుడ్డలో కట్టి కుజగ్రహం దగ్గర పెట్టడం కానీ, లేదు ఎర్రటి ఆవుకు కందులు బెల్లం కలిపి తినిపించడం వల్ల కానీ వీరికి కాస్త శుభం జరిగేటువంటి అవకాశం ఉందండి తులారాశి వారికి.